Hello friends, welcome to my channel Bhuvana Shiva. నిన్న ఈవినింగ్ పిజ్జా సెంటర్ వెళ్ళాము. నా చిట్టి తల్లి, నేను, నా చెల్లి వెళ్ళాము. అక్కడ కూర్చోవడానికి ప్లేస్ చూస్తున్నాము ఒక్కొక్కటిగా. ఒక చోట అయితే నచ్చింది ప్లేస్. అక్కడ నా చిట్టి తల్లికి ఆ ప్లేస్ నచ్చేసి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో చూడండి. పిజ్జా ఆర్డర్ చేయడానికి బుక్ ఇచ్చారు. అందులో చికెన్ తందూరి పిజ్జా ఓకే చేసాము. నేను వీడియో తీస్తుంటే మా ఆయన నన్ను ప్రేమగా కొడుతున్నారు, వీడియో తీవకు వీడియో తీవకని. పిజ్జా వచ్చేది లేట్ అవుతుందని చికెన్ ఫింగర్స్ ఆర్డర్ చేసాము. నా చిట్టి తల్లికి అది బాగా నచ్చింది. దానికన్నా ముందు టమాటో సాస్ ఎక్కువ తింటుంది. నా చిట్టి తల్లికి టమాటో సాస్ అంటే చాలా ఇష్టము. నా చెల్లి సీరియస్గా అది తింటుంటే చాలా బాగుంది, క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంది. పిజ్జా వచ్చేసింది. పిజ్జా మీద టమాటో సాస్ వేసుకొని తీసుకొని తింటుంటే వేరే లెవెల్ అసలు, చాలా బాగుంది. స్వర్గం కనపడిందంటే నమ్ముతారా మీరు? చాలా బాగుంది. నాకైతే ఇంకా ఒక పీస్ దొరకలేదా అని తిట్టుకున్నాను, అంత సూపర్గా ఉండింది. దాని తర్వాత మాకు మళ్ళీ ఆగలేదు, మేము మళ్ళీ KFC chicken leg పీసులు ఆర్డర్ పెట్టుకున్నాము. దాని తర్వాత 3 లెగ్ పీస్ వస్తే ముగ్గురికి ఒక్కొక్క లెగ్ పీస్ వేసుకున్నాము. దాని మీద టమాటో సాస్ వేసుకొని తింటుంటే చూసారా, టమాటో సాస్ వేసుకొని అలా నోటిలో పెట్టుకొని తింటుంటే మనకి ఎన్ని బాధలున్నా మర్చిపోతామండి. ఇలాంటి రోజు కూడా మన జీవితంలో అప్పుడప్పుడు వస్తే చాలా బాగుంటుంది. మనకి ఎన్ని కష్టాలున్నా కూడా అప్పుడప్పుడు ఇలాంటి రోజు ఉంటేనే మన జీవితంకి అర్థమని నేను అనుకుంటా. మన ఫ్యామిలీతో వెళ్ళి అలా స్పెండ్ చేసి తినడం నాకు చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్, చూసారా, చికెన్ లెగ్ పీస్ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంది. నాకు కేఎఫ్సి చికెన్ అంటే చాలా ఇష్టం. అందుకే మా ఆయన నన్ను ఎప్పుడు ఎక్కడ పిజ్జా సెంటర్కి ఎక్కడ పిలుచుకుపోయినా కూడా కేఎఫ్సి చికెన్ ఆర్డర్ పెట్టి నాకు ఇస్తారు. ఇలాంటి భర్త దొరకడం నేనైతే నా అదృష్టం, నా పూర్వ అదృష్టం అని అనుకుంటా.
అదృష్టమని అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగేనా?
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగైనా బాయ్.